Hi hello friends, welcome to Swathi Swadesi. నాకు బెల్లం కూరలు చాలా ఇష్టం. దీపుకి బెల్లం కూరలు ఎక్కువ నచ్చవు, బెల్లం చారు కూడా పెద్ద నచ్చదు. కానీ మొన్న ఈ మధ్య ఒకరోజు బెల్లం చారు చేస్తే తిని చాలా బాగుంది అన్నాడు. ఏమిటి సడన్గా ఇలా డిఫరెన్స్ టేస్ట్లో అనుకున్నా. ఎనీవే, దీపు ఇవాళ ఊరికి వెళ్ళాడు కాబట్టి నేను చక్కగా బెల్లం పెట్టి కూర చేసేసుకోవచ్చు. అందుకే మీ అందరికీ కాకరకాయ బెల్లం పెట్టి కూర ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీ కిచెన్లో ఉన్నాయా లేవా ఒక్కసారి చూసొచ్చేయండి.
Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi Swathi Swadesi.
చూసారు కదా, చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి, అన్నీ మీ కిచెన్లో ఉండేవే. చాలా టేస్టీగా ఈ వంటను చేసేసుకోవచ్చు. బెల్లం పెట్టి కూర బేసిక్గా అన్నంకి బాగుంటుంది, చపాతీలకు కూడా చాలా బాగుంటుంది. ఈ బేసిక్గా ఆంధ్ర సైడ్లో ఎక్కువ చేసుకుంటూ ఉంటారు. తెలంగాణలో బెల్లం వేస్తున్నాము అంటే వాళ్ళకి పెద్ద కూర టేస్టీగా అనిపించదు. బట్ ఒకసారి మీరు ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేసారు కదా, ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. ఒక ప్యాన్లో ఫస్ట్ నేను స్టవ్ ఆన్ చేసుకొని పల్లీలు, నువ్వులు, because ఇది నువ్వుల కారం అలాగే బెల్లం పెట్టిన కాకరకాయ కూర. సో దీనికి కొంచెం ఉల్లిపాయలు, నువ్వులు, పల్లీలు ఇవన్నీ కూడా అవసరం పడతాయి. సో ఇది స్టవ్ కొంచెం వేడెక్కిన వెంటనే ఫస్ట్ పల్లీలు వేయించుకుందాం, ఎందుకంటే పల్లీలు టైం పడుతుంది నువ్వుల కంటే. నువ్వులు నల్లగా అయిపోతే బాగోదు కాబట్టి జస్ట్ ఇక్కడ వేయించుకోవాల్సిన వేయించేసి పక్కకు పెట్టుకుంటే ఇవి చల్లారాక పొడి కొట్టుకోవచ్చు. కాబట్టి నేను ఫస్ట్ వేయించేస్తున్నాను. సో పల్లీలు మంచి ప్రోటీన్ అండి, నువ్వులు కూడా చాలా మంచిది. స్పెషల్లీ నువ్వులు, పల్లీలు, బెల్లం ఇవి మూడు మంచి కాంబినేషన్ ఒక స్వీట్కి. కానీ వంటలో కూడా వేసుకుంటారా, కూరల్లో కూడా వేసుకుంటారా అంటే తప్పకుండా వేసుకుంటారు, చాలా తక్కువ మందికే తెలుసు అనమాట. సో ఈ పల్లీలు కొద్దిగా వేగాలి. ఇవి వేగుతూ ఉండగా కొద్దిగా నువ్వులు ఎంత చక్కగా వేగాయో చూసారా. సన్నటి సెగ మీద గనక వేయించుకుంటే చక్కగా నువ్వులన్నీ ఒకటే రంగు వస్తాయి, ఒకటి తెల్లగా ఒకటి నల్లగా అలా వేగవన్నమాట. సో ఇప్పుడు ఇది చల్లారాకే మనం మిక్సీ పట్టుకుందాం, లేకపోతే ఆయిల్స్ రిలీజ్ అయిపోతాయి వేడి మీద. నువ్వుల్లోనే నూనె ఉంటుంది, పల్లీల్లోనే నూనె ఉంటుంది కాబట్టి సో ఇది చల్లారాలి. సో ఇది ఇక్కడ పెట్టి ఇదే స్టవ్ మీద ఇంకొక ప్యాన్ పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాము.
నేను జస్ట్ ఒక పావు కిలో కాకరకాయలే తీసుకున్నాను, because కాకరకాయ కూర ఒకటి మాత్రం నేనే తింటున్నాను. మా దీపు ఊరెళ్ళాడు యాజ్ I said. అట్లాగే ఇంకా పూర్వి తినదు కాకరకాయ, దానికి ఇంకా అదొక్క వెజిటబుల్ ఇంకా అవ్వలేదు. కొద్దిగా జీలకర్ర, అలాగే మన చింతపండు వేసుకుంటాం కాబట్టి కొద్దిగా ఉల్లిపాయ కూడా ఒకటి కట్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎంత సన్నగా తరుక్కుంటే అంత బాగుంటుంది. నా దగ్గర యాక్చువల్ చాపర్ ఉంది, అందులోనన్నా వేయచ్చు. కానీ మరి ఒక్క ఉల్లిపాయ కోసం చాపర్లో వేయాలంటే కొంచెం నాకు కూడా ఒకలా అనిపిస్తుంది. అంటే అది పెద్ద చాపర్ అయిపోయేసరికి చిన్న ఒక్కటే ఇంత తక్కువ క్వాంటిటీ కుక్ చేయొచ్చు సరిగ్గా, కట్ చేయొచ్చు సరిగ్గా. ఇప్పుడు ఇంగువ వేసుకుందాము. అలాగే కొద్దిగా ఉల్లిపాయలు. మీకు ఇంతకుముందు ఒక కూర చేసినప్పుడు కాకరకాయ చేదు రాకుండా ఎలా చేయాలో చెప్పాను కదా. మీకు కావాలంటే ఆ ప్రొసీజర్ చేశాక కాకరకాయలు వేయించుకోవచ్చు. బట్ నాకు కాకరకాయ చేదు నాకేం అంత చేదుగా అనిపించదు, సో నేను ఇవాళ డైరెక్ట్గా వేసేస్తున్నాను. లేదు మీకు కొంచెం అనిపిస్తుంది అనుకుంటే మీరు చక్కగా పెరుగు, అదే పుల్లటి మజ్జిగ, ఉప్పు పసుపు వేసి ఒకసారి మగ్గించుకోవచ్చు. ఇప్పుడు కొద్దిగా ఉల్లిపాయలు వేగాలి. వేగినాక మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకుంటాము. దీంట్లో కొద్దిగా పసుపు, అలాగే ఉప్పు, మొత్తం అన్నిటికీ సరిపడా ఉప్పు ఇందులోనే వేసేస్తున్నాను. అలాగే కొద్దిగా కారం. ఇది బెల్లం పెట్టిన కూర అయినా ఇందులో కారం కూడా వేస్తాము, because అదే బ్యాలెన్సింగ్ అంటారు. సో బెల్లం, చింతపండు అన్నీ పడతాయి, సేమ్ టైం బ్యాలెన్స్ అవుతుంది కూర. నేను యూజువల్గా ఏదైనా నా కోసమే చేసుకుంటున్న కూరల్లో ఆర్ నేను దీపు ఇద్దరమే తింటూ ఉంటే కనుక నూనెలోనే ఉప్పు కారం పసుపు వేసేస్తాను. ఒకవేళ పూర్వి కూడా తింటోంది అంటే అప్పుడు కారం లాస్ట్కి వేస్తాను, because Purvi కోసం కారం లేకుండా సపరేట్ చేస్తాను కాబట్టి. ఇప్పుడు చక్కగా తరి కడిగి తరిగి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు ఇవి చక్కగా వేగాలి. ఆల్రెడీ ఉప్పు అన్నీ వేసాను కాబట్టి తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు నేను ఇది మగ్గే లోపల దీన్ని పౌడర్ చేసుకుంటాను. ఇప్పుడు దీంట్లో ముందుగానే తయారు చేసుకున్న ఫ్రై చేసి డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న నువ్వులు, పల్లీలు.
అంతే, ఎక్కువ పౌడర్ చేయకండి, ఎందుకంటే ఆయిల్స్ రిలీజ్ అయిపోతాయి. సో జస్ట్ నట్ పౌడర్ లాగా అయిపోవాలి, కానీ ఎక్కువసేపు తిప్పకండి. నాకు ఎందుకో నువ్వులు పల్లీలు కలిపిన పొడి చాలా ఇష్టం. ఉత్త అన్నంలో కలుపుకున్నా కూడా భలేగా ఉంటుంది అది. సో ఇవి వేగుతూ ఉన్నాయి. సో ఇప్పుడు ఇది చక్కగా వేగింది కదా, దీంట్లో కొద్దిగా బెల్లం యాడ్ చేస్తున్నాను నేను. ఒక వన్ టూ స్పూన్స్ బెల్లం, అలాగే ఒక చిన్న ముక్క బెల్లం నోట్లోకి. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పిసికి వేద్దాం. ఎప్పుడైనా స్వీట్ క్రేవింగ్ వచ్చింది అనుకోండి, అన్నిటికంటే బెస్ట్ థింగ్ మీరు ఏం చేయొచ్చు అంటే ఎక్కువ స్వీట్ తినేయకండి, ఒక చిన్న ముక్క బెల్లం వేసేసుకోండి నోట్లో, స్వీట్ క్రేవింగ్ పోతుంది. అదే స్వీట్ తయారు చేసుకున్నాం అనుకోండి, స్వీట్తో పాటు పాలు, నెయ్యి, వెన్న, ఇంకా చాలా క్యాలరీస్ చేరుతాయి. దాని బదులు ఓన్లీ బెల్లం చేరడం బెటర్ ఏమో కదా. ఏమంటారు? ఐడియా ఏమైనా పనికొస్తుందంటారా? ఇలా చింతపండుని పిసికే. సరే, మనం ఉప్పు వేసేసాం, అలాగే బెల్లం, చింతపండు అన్నీ వేసాము. ఇది బాగా కుక్ అవుతుంది, ఇప్పుడు దగ్గరకు అవుతుంది. అది అయ్యే లోపల పైనుంచి ఈ ముందుగా తయారు చేసి పెట్టుకున్న పల్లీలు నువ్వుల పొడి చూసారు కదా, ఈ రకంగా జార్లో చేసి పెట్టుకున్నాను. లాస్ట్కి వేసేద్దాం ఈ కాస్త కూడా. ఇప్పుడు ఇది బాగా కలిపేసుకుందాం. పల్లీలు కూడా వేసాము, నువ్వులు కూడా వేసాం కదా, థిక్ అయిపోతూ ఉంటుంది. సో కొద్దిగా నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకుందాం, అంతే. నేను ఇదంతా కొంచెం క్లీన్ చేసేసి ఇది మగ్గే వరకు వెయిట్ చేసి అన్నంలో కలుపుకొని తింటాను. ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి. దీన్ని కాంట్రాస్ట్ కలర్లోనే కంపల్సరీ పెట్టాలి, అందుకే ఒక బ్యూటిఫుల్ డిష్ తీసుకొచ్చాను. దాంట్లోకి సర్వ్ చేసుకుందాం ఈ యమ్మీ నువ్వుల కాకరకాయ బెల్లం కూర. ఆహాహాహా, ఎంత క్రీమీగా ఉందో చూసారా. అన్నంలో కలుపుకుంటే చాలా బాగుంటుంది. అయితే ఇది షడ్రుచుల కూర అనొచ్చు, ఎందుకంటే ఇందులో చేదు, పులుపు, కారం, అలాగే తీపి, వగరు. చేదు ఉంది, వగరు అంటే ఇంకా లేదు తెలుసు, నేనే వగరండి. వగరుగా కనిపిస్తా కానీ నేను వగరు కాదు. నేనేంటి కింద కమెంట్స్లో చెప్పచ్చు. ప్రస్తుతానికి దీన్ని ఈ బ్యూటిఫుల్ డిష్లోకి సర్వ్ చేసుకుందాం.
సో ఈ కాకరకాయ కూర ఉగాది రోజు చేసుకున్నారనుకోండి, మీరు ఇన్ని రోజులు చేసుకుంటున్న షడ్ రుచుల ఉగాది పచ్చడిలాగా ఒక కొత్త డిష్ అయిపోతుంది కదా. సో నేను ఇప్పుడు ఇదే గిన్నెలో స్పెషల్లీ ఆవకాయలు కలిపిన ఇట్లా ఏమైనా కూరలు గ్రేవీ కూరలు చేసినా ఎందులో వండామో అందులో కనుక కలిపేస్తే దాంట్లో ఉండిపోయిన గ్రేవీకి ఒక మంచి టేస్ట్ ఉంటుంది. కింద కొంచెం మాడి చాలామంది ఏమిటి అలా కలుపుతున్నారు అని అనిపిస్తుంది, కానీ దానికి ఒక టేస్ట్ ఉంటుందండి, అది అత్యద్భుతంగా ఉంటుంది. సో దీంట్లో నేను ఇంకా నెయ్యి గియ్యి ఏం వెయ్యట్లేదు, ఇలాగే తినేస్తున్నాను. వావ్, వేడి వేడి అన్నం, కాకరకాయ చక్కగా ఉడికింది. బా, నేను చేసేటప్పుడు ఇంత క్రీమీగా అవుతుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎంత బాగుందో బాబా. గ్రేవీ ఎస్పెషల్లీ చాలా బాగుందండి, చాలా క్రీమీగా ఉంది. అన్నంలో కలుపుతుంటే ఏదో సౌత్ ఇండియన్ డిష్ తింటున్నట్లు, ఏదో థాయ్ డిష్ లాగా ఉంది. Because of ఆ నువ్వుల్లో పల్లీల్లో ఉండే క్రీమీనెస్ ఉంటుంది కదా, మిక్సీ పట్టాం. అబ్బబ్బబ్బా, అద్భుతంగా ఉందండోయ్. నన్ను చూస్తుంటే మీకు కూడా తినాలనిపిస్తుంది కదా, మరి వెంటనే తయారు చేసుకుని తినచ్చు కదా, ఏమంటారు? ఈ డిష్ చాలా సింపుల్, ఇంట్లోనే అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, కాకరకాయలు కావాలంతే. మార్కెట్కి వెళ్ళండి, ఇవాళ ఖచ్చితంగా కాకరకాయలు దొరుకుతాయి. వెంటనే తెచ్చుకొని తరిగి ఈ కూర చేసేసుకోండి. నేను మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో మిమ్మల్ని కలుస్తాను. యమ్మీ డిష్ కాకరకాయ నువ్వుల బెల్లం కూర, చాలా టేస్టీగా ఉంది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకో బ్యూటిఫుల్ డిష్తో కలుద్దాం. Until then keep smiling, keep eating and keep watching Swathi Swadesi. Until next time, bye bye.
Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi. Swathi Swadesi.